బాపట్ల జిల్లా రేపల్లె రూరల్ మండలంలోని పలు గ్రామాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఇక పెనుముడి, రావి అనంతర గ్రామాల్లో పాటు మరిన్ని గ్రామాల్లో శాసనసభ్యులు అనగాని సత్యప్రసాద్ ఆదేశాలు సీనియర్ నాయకులు అనగాని శివప్రసాద్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక టీడీపీ అధిష్టానం ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల గురించి గ్రామ ప్రజలకు శివప్రసాద్ వివరించారు. ఇక అనంతరం కరపత్రాలు పంచారు. ఇక తర్వాత ఆయన మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా, భవిష్యత్తు బాగుపడాలన్నా వచ్చే 2024 ఎన్నికల్లో చంద్రబాబుని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
నెలకు 1500 ఇస్తారమ్మా. పెన్షన్ కాకుండా ఇవన్నీ పెన్షనే మేము తీయం. తర్వాత పిల్లలు కనుక ఒక నలుగురు పిల్లలు చదివినా, ఇద్దరు చదివినా సంవత్సరానికి 15,000 చొప్పున ఇస్తామమ్మా. 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. మీరు బస్సులు జిల్లాలో ఎక్కడైనా బస్సు ఎక్కినా బస్సులో ఫ్రీ మీకు లేడీస్ వరకు. పొలం ఉంటే సంవత్సరానికి 20,000 చొప్పున పొలానికి ఇస్తారు.
అది
మరి అది గుర్తుపెట్టుకో.
ఇళ్ల పట్టాలు కూడా తీసేసుకున్నారుగా.
అది గుర్తుపెట్టుకోండి.
2 గంటల స్థలం ఇస్తాము, ఇంకేముంది?
మళ్ళీ మీకు దాంట్లో ఎరగొట్టించి రాళ్ళు ఎరగొట్టించి మీకు ఇల్లు కట్టిస్తాం.
ఏదో లైన్లో ఉండి ఈసారి ఇబ్బంది ఏమి ఉండదు.
సైకిల్ గుర్తుపెట్టుకో.
2 గంటల స్థలం ఇస్తాము, ఇంకేముంది? ఇల్లు వేసేస్తారు, డాబాలు కట్టేస్తారని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
పట్టాలు తీసేసుకున్నారా?
తీసేసుకున్నారుగా.
అది మేము పెనుగుళ్ళు ఎవరు ఇవాళ పట్టాలు మీరే ఇచ్చారు.
స్కూల్కి వెళ్తుంటే అంతమందికి నెలకు 1500, సంవత్సరానికి 18,000 వస్తాయి. బస్సులు ఎక్కడికి వెళ్ళినా ఉచితమే. బస్సు ప్రయాణం ఆడవాళ్ళకి.